మా బ్రోస్, మనది ఫస్ట్ డే ర్యాపిడోతో సంసారం అని చెప్పినాం కదా. ఫస్ట్ డే ఎట్లా వచ్చింది ఏముంది అనేది, పొద్దున్నుంచి ఏం జరిగిందో ఒక చిన్న మీకు నేను ఏం చేసినా అనేది రివ్యూ లాంటిది ఇస్తా. దానికోసం వెయిట్ చేస్తారని చెప్పి తెలుసు నాకు చాలాసేపటి నుంచి. ఏమైందంటే మనకి అసలు యాక్చువల్ ర్యాపిడోలోకి ఎందుకు వచ్చినామని చెప్తా ఫస్ట్. తెలుసు చాలా మందికి, ఆయన కూడా మళ్ళీ ఒకసారి చెప్తా. ఇన్సెంటివ్ పెట్టిండు వీక్లీ. ఇది ఏది మనకి వారం మొత్తంలో 250 ఆర్డర్లు కొడితే 3,500 రూపాయలు ఇన్సెంటివ్ పెట్టిండు. ప్లస్ మళ్ళీ మనకి యాక్టివ్ డైలీ ఉంటుందని కూడా డౌట్ ఉండే నాకు. పొద్దున్న వరకు డైలీ పెట్టిండు. డైలీ ఎట్లా పెట్టిండు, పొద్దున 8 గంటల నుంచి 11 గంటల వరకు ఎన్ని రైడ్లు, పొద్దున 18 రైడ్లు కొడితే 190 రూపాయలు. దాని తర్వాత మళ్ళీ సాయంత్రము 4:30 నుంచి 7:30 వరకు, ఇప్పుడు కూడా అంతే, 3 గంటలల్లో 18 రైడ్లు కొడితే ఇప్పుడు 130 రూపాయలు. కానీ మనకి పొద్దున్న ఏదైతే 18 రైడ్లలో 9 రైడ్లే కొట్టినా, 8:30కు వచ్చినాం కాబట్టి 8:30 నుంచి 11 గంటల వరకు 9 రైడ్లే కొడితే అలా మనకు 110 వచ్చింది. మళ్ళీ ఇప్పుడు 4:30 నుంచి 7:30 వరకు ఇలా కూడా 9 రైడ్లే కొట్టినా, ఎంత వచ్చింది, 80 రూపాయలు వచ్చింది. అంతే నేను కొట్టినా అంటే ఇక మనోడు అట్లా గ్యాప్లు ఇచ్చిండు, 15 నిమిషాలకు ఒకసారి గ్యాప్ ఇస్తూ చేసిండు. ప్లస్ నేను పొద్దున అంటే ఏమైంది, మన ఫస్ట్ రైడే పార్సల్ ఇచ్చిండు, పేపరు ఏదో డాక్యుమెంట్స్ ఉన్నాయి హైదరాబాద్ నుంచి నిమ్స్ హాస్పిటల్ ఇవ్వాలంటే సరే అని చెప్పి ఇక హాస్పిటల్ గురించి చెప్పి మామూలుగా మనం పార్సల్ ఇస్తాం. అది అట్లా చేసిన తర్వాత వచ్చినాక ఒకటి ఖైరతాబాద్ నుంచి మళ్ళీ హిమాయత్ నగర్ దిగి పడితే హిమాయత్ నగర్ దిగి వచ్చేసిన. వీడికి వచ్చినాక ఇక అట్లా ఇట్లా 9 రైడ్లల్లో ఒక 3-4 రైడ్లు కరెక్ట్ వేసిండు. ఫస్ట్ ఇన్సెంటివ్ కరెక్ట్ వేసిండు 3 రైడ్లు. తర్వాత ఇక 4 రైడ్లకి బిస్కెట్ వేసిండు. ఇక 15 నిమిషాలు గ్యాప్ ఇస్తుండే గ్యాప్ ఇస్తుండే వేసిండు. ఇక అట్లా ఇట్లా మన టైం అయిపోయింది, అది మిస్ అయిపోయింది. పొద్దుంది 110 రూపాయలు ఇన్సెంటివ్ వచ్చి మిగతా మిస్ అయిపోయింది. దాని తర్వాత మధ్యాహ్నం వరకు మనం 15 రైడ్లు కొట్టినాము మంచి టైం వరకు. 1:30కి అటు ఇటు హైదరాబాద్ సైడ్ పడితే పోయి ఇంటికి వెళ్ళి వచ్చిన. ఇలా మధ్యలో యాక్చువల్లీ మనము ఇంతకుముందు ఏమి నిన్నటిదాకా ఊబర్ చేస్తుండే కదా, ఊబర్లో ఏమన్నా మైనస్ పాయింట్లు ఉన్నాయంటే అది ఓన్లీ కస్టమర్ తరపు నుంచి ఉంటుండే. ఏదైతే రాకపోవడమో క్యాన్సిల్ చేయడమో పార్సల్ ఇచ్చిందని చెప్పి రాంగ్ లొకేషన్ పెట్టినాను. కానీ ఈ ర్యాపిడోలో మాత్రం మొత్తం ఫాల్ట్ అంతా కూడా కంపెనీలో ఉంటుంది. ఎట్లా చెప్తా చూడు, కస్టమర్ బుక్ చేస్తాడు, కరెక్ట్ మనం దగ్గరకు పోయే లోపల క్యాన్సిల్ అవుతుంది. అది కూడా కావాలంటే స్క్రీన్ షాట్ పెట్టమంటే కింద కామెంట్లో అడుగుండి పెట్టమంటే పెడతా నేను, ఎన్ని క్యాన్సిల్ అయినాయో, కస్టమర్ తరపు నుంచి ఎన్ని క్యాన్సిల్ అయింది, నా తరపు నుంచి ఎన్ని క్యాన్సిల్ అయింది, మనకి ఇలా అది కూడా డీటెయిల్ చూపిస్తారు కదా. లొకేషన్ దగ్గర పోయే లోపు క్యాన్సిల్ చేస్తారు, లేదా ఆడికి పోయినాక రారు బయటికి, ఫోన్ కలవదు, లేపరు, సడన్లా డైరెక్ట్ నెంబర్ వస్తుంది, ఒక్కోసారి లేపుతారు ఒక్కోసారి లేపరు. ఇదో మిస్టేక్. దీని తర్వాత ఇంకోటి ఏంది, లొకేషన్ వేరే కస్టమర్ ఎవరో ఫోన్తో బుక్ చేస్తారు, నేను ఎవరినో ఎక్కించి పంపిస్తారు మన దగ్గర. ఆడికి పోయినాక ఆడ డ్రాపింగ్ లొకేషన్ వేరు ఉంటుంది. సరే ఆ డ్రాపింగ్ లొకేషన్ వేరు ఉంటుంటుంది, మనకి ఏమైనా క్లోజ్ అయితే డైరెక్ట్ అంటే కాదు, అది అడుగుతుంది కస్టమర్ ఆస్కింగ్ టు ఇయర్ అని చెప్పి, డ్రాప్ టు ఇయర్ అని చెప్పి. అది మనం కొడితే కస్టమర్ మళ్ళీ ఆయన ఎవరైతే బుక్ చేసిందో ఆ ఫోన్లో యాప్ ఓపెన్ చేసి దాంట్లో అయినా సేమ్ ఆప్షన్ క్లిక్ చేయాలి. వేరే వాళ్ళు ఇస్తారు కాబట్టి వాళ్ళు ఫోన్ లేపరు, లేదా ఆయన లేపుతూనే మనకు చెప్పనీకి రాదా, లేకపోతే ఆయనకు అర్థం కాదు, అది అర్థం కాదు, ఇదో ప్రాబ్లమా. దీని తర్వాత ఇంకా మూడోది వచ్చేసి పేమెంట్. వీళ్ళు కస్టమర్లు బుక్ చేసేటప్పుడు ఆన్లైన్లో చేద్దామా అన్నట్టు దాని దగ్గర పోయి ఆపేస్తారేమో, పెండింగ్లో ఉంటుంది అది. మనం దింపినాక మనం క్లోజ్ చేయగానే ఏమొస్తుంది, పేమెంట్ పెండింగ్ అని వస్తుంది.
వాళ్ళకి కస్టమర్కి మళ్ళీ ఇది సేమ్, ఇది కూడా అదే ప్రాబ్లం. మనకు చెప్పనీకి రాదా, వాళ్ళకి అర్థం కాదు, అర్థం కాదు. మీరు ఆన్లైన్ చేస్తున్నారంటే ఆన్లైన్ చేసి ఆపేసి మీకు ఆన్లైన్ అంటే లేదు నేను చేస్తలే ఆన్లైన్, నేను మీకు చేస్తా అంటారు. క్యూఆర్ కోడ్ చూపితే మీకు చేస్తా అంటారు. ఇక మళ్ళీ వాళ్ళకి మెల్లగా ఎక్స్ప్లెయిన్ చేసి అది తీసి అది పెట్టే వరకు అదో టైం వేస్ట్. మనకి ఎంత 3 గంటలల్లో 16 రైడ్లు కొట్టాలంటేనే 10 నిమిషాలకు ఒక రైడ్, 10 నిమిషాల్లో ఒక రైడ్ కంప్లీట్ కావాలి అంతే కదా. గంటకి 6 రైడ్లు, 3 గంటలలో 18 రైడ్లు అంటే గంటకి 6 రైడ్లు, 3 గంటలలో గంటకి 6 రైడ్లు అంటే 15 నిమిషాలకు ఒక రైడ్. 10 నిమిషాలు అంటే ఇట్లా కస్టమర్ మనకి బుకింగ్ యాక్సెప్ట్ చేసి కస్టమర్ దగ్గర పోనీకే మినిమం 5 నిమిషాలు, ఎంత లేదన్నా ఒక కిలోమీటర్ లోపు ఉంది అనుకున్నా కూడా 5 నిమిషాలు పడుతుంది పక్క కస్టమర్ దగ్గర పోనీకి. మనం పోయిన తర్వాత వాళ్ళు కిందికి రావాలి, ఎవరో ఒకరు ఇద్దరు వెయిట్ రెడీ ఉంటారు కానీ మిగతా అంతా లోపల ఉన్నాం వస్తున్నాం వస్తున్నాం అని చెప్పి వాళ్ళు ఒక 3-4 నిమిషాలు అట్లా ఇట్లా 7-8 నిమిషాలు అయితే పికప్లకే అయిపోతుంది. ఇంకా మళ్ళీ వాళ్ళని ఎక్కించుకొని పోయి దింపిన తర్వాత ఈ పేమెంట్ ఇవన్నీ రోజులు వస్తే ఇంకేడా ఏడికి అవుతుంది. అవి అయినాయి. అందుకే పొద్దున మనకు కాలేదు, ఇప్పుడు కూడా అదే కాలేదు. ఇలా ఇవన్నీ అయినాక ఇంకేముంది, మొత్తం మీద అయితే ఇవాళ ఎన్ని ఆర్డర్లు కొట్టాం మనం? 30 ఆర్డర్లు కొట్టినా. ఈ 30 ఆర్డర్లలో 27 ఆర్డర్లు అయితే 7:30కే అయిపోయింది. 3 ఆర్డర్ల కోసం ఇప్పటిదాకా 9 గంటల దాకా, అంటే 7:30 నుంచి 9 గంటల దాకా 3 ఆర్డర్ల కోసం వెయిట్ చేసినాం. ఇది యాక్చువల్గా చేయొద్దు, కొట్టేద్దామా వెళ్ళిపోదాం అనుకున్నా కానీ ఇక కొంచెం మనం ఈ 30 ఆర్డర్లతోని ఒకటి చిన్న వీడియో చేసేది ఉంది. అదొకటి ఇంకోటి నేను సబ్స్క్రిప్షన్ తీసుకున్నా పొద్దున, ఏది వన్ డేది, వన్ డే తీసుకుంటే మధ్యాహ్నం అయిపోయింది ఒకటి, మళ్ళీ మధ్యాహ్నం ఒకటి తీసుకున్నా. ఇప్పుడు ఎంత మిగిలింది, ఒక 30 రూపాయలు ఉంటే కాదు తక్కువ. ఇప్పుడు ఆ 30 రూపాయలు నేను పెండింగ్ పెట్టినంటే రేపు పొద్దున మళ్ళీ డైలీ ఇన్సెంటివ్ రాదు మనకి, అదో బొక్క. మళ్ళీ దానికోసం కూడా మనం ఉండాలి కాబట్టి అందుకే ఇవి కంప్లీట్ చేసి ఆ 30 రూపాయలు కూడా అయిపోయింది, అది జీరో అయిపోయింది, ఎక్స్పైర్ అయిపోయింది అది సబ్స్క్రిప్షన్ ప్లాన్. మళ్ళీ రేపు పొద్దున మనకి డైలీ ఇన్సెంటివ్ పెడతారు, రేపు పెట్టంగా తీసుకుంటాం. మళ్ళీ రేపు ఏం తీసుకుంటారు, రేపు అది చూస్తారు. రైట్, ఇంతవరకు వచ్చిందా? ఇప్పుడు ఏం చేయాలి, ఇంకా 30 ఆర్డర్లు అయినాయి మనకి, ఈ ప్రాబ్లమ్స్ అయినాయి. ఎర్నింగ్ ఎంత అయింది, 1240 రూపాయలు ఏమైంది ఎర్నింగ్ 30 ఆర్డర్లకి. ఇదే నేను మనకు ఊబర్ ఉండుంటే మన బయట లక్ ఊబర్లో కూడా ఒకటి వదిలేయడం వల్ల మనకు మైనస్ పాయింట్ అయింది, అది కూడా దాని గురించి డిస్కస్ చేద్దాం. ఊబర్ ఉండుంటే ఈ టైం కల్లా నాకు ఎంత లేదన్నా కానీ ఒక 1400-1500 అయితే అయ్యి ఇన్సెంటివ్ లేకుండానే. అదే ఇన్సెంటివ్ ఉంటుంటే, డైలీ ఇన్సెంటివ్ ఉంటే మాత్రము 1600 అయితే పక్కా. ఎందుకంటే చూసి మీరు ఆల్రెడీ వీడియోలో చూడొచ్చు, మీకు లాస్ట్ టైం మనము లాస్ట్ వీక్ ఊబర్ చేసినా కదా, 1500 1600 అవుతుంది. ఈ టైం కల్లా 30 40 ఆర్డర్లు అవుతాయి, దగ్గర దగ్గర 30 నుంచి 40 మధ్యలో ఆర్డర్లు అవుతాయి. ఇంకోటి ఏంటంటే మనకి ర్యాపిడోలో ఎట్లా అంటే హెడేక్ ఎక్కువ ఉంటుంది అబ్బా, టెన్షన్ ఎక్కువ ఉంటుంది, ఏమవుతుంది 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 బీపీ పెరుగుతుంది తెలుసా మనిషికి. ఊబర్లో అట్లా ఏముండదు, 40 కొట్టు 45 కొట్టు వెళ్ళిపోతూనే ఉంటాం. కాకపోతే ఇది ఒకటి సీటు మండుతుంది అనేది నొప్పి తప్ప, ఈ ర్యాపిడోలోనేమో ఆర్డర్లు కావు, టైమింగ్ ఉంటుంది కదా, ఈ టైమింగ్లో ఆపింగ్ ఆర్డర్లు కావు, ఆర్డర్లు చేయడు. అలా పోయేదో 30-40 రూపాయలు మిస్ అయితే కానీ మనకి ఏదో మొత్తానికి పోతుందని అంటే ఫీలింగ్ వస్తుంది, అదే బీపీ పెరుగుతుంటుంది అనమాట మొత్తం. అనవసరంగా ఎందుకు గెలికినామా దీన్ని, ఎందుకు వచ్చినామా అనే ఫీలింగ్ వస్తుంటుంది ఒక నిమిషం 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 జరుగుతుంటే. ఇట్లా అయిందనమాట. ఇంకేం మిస్ అయింది ప్రస్తుతానికి అయితే ఇది. ఈరోజు మనం ఫస్ట్ డే ర్యాపిడో సంసారంలో 30 రైడ్లు కొట్టినాము, 1240 రూపాయలు అయింది.
ఒక 8వ 9వ క్యాన్సిల్ అయినాయి మొత్తం. కస్టమర్ క్యాన్సిల్, మన క్యాన్సిల్. కానీ మన క్యాన్సిల్ అంటే ఏంటంటే ఇక పార్సల్ ఇస్తారు, ముగ్గురు పార్సల్ ఇస్తారంటే మనం తీసుకోమని చెప్పినాం. ఇక కస్టమర్లు అట్లుంటారు అనమాట. ఒకవేళ మెడికల్ షాప్లోకి వెళ్ళి మందులు ఏమంటే దేనని చెప్పినా, ఒకవేళేమో చిప్స్ దుకాణంలోకి పోయి తప్పు దీనికి అది చేయమని చెప్పి అది చేయనని చెప్పిన, చేయనట్టు ఊరుకుంటారా, క్యాన్సిల్ చేయమంటారు, క్యాన్సిల్ చేస్తాం మనం. మళ్ళీ అది మనం క్యాన్సిల్ చేస్తే మనకి బొక్క, కస్టమర్ క్యాన్సిల్ చేస్తే మనకి బొక్క. దీంట్లో తెల్లగా అయిపోతుంది అది. బెస్ట్ పర్ఫార్మెన్స్ అని చెప్పి మధ్యాహ్నం వచ్చిండే గ్రీన్ కలర్లో, అది కాస్త సాయంత్రం వచ్చే వరకు వైట్ అయిపోయి ఏళ్ళు కిందికి నెయ్యి అని వచ్చింది అనమాట. ఇది మొత్తం అయితే డే 1. కానీ ఖచ్చితంగా అట్లా ఇట్లా మనం ఈ 7 రోజులు కూడా కంప్లీట్ చేద్దాము. ఎంత అవుతుంది ఏంటనేది మన లాస్ అవుతుందా లేకపోతే మనకు అంతే. మనం ఏదైతే ఊబర్లో 14,000 కొట్టినామో దీంట్లో 14,000 అయ్యేటట్లేవు నాకు తెలిసి కావు. చూద్దాం మరి. ఓకే, ఇంకా ప్రస్తుతానికి అయితే ఈరోజు ఫస్ట్ డే ర్యాపిడోతో సంసారం. స్టేట్యూన్, లైక్ చేయండి, కామెంట్ చేయండి.